ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాధువు, ముని, యోగి, ఋషి, రాజర్షి, బ్రహ్మర్షి వీళ్ళంతా ఒకటేనా? ఇవన్నీ పర్యాయ పదాలు కావు. ప్రతిదానికి వేరు వేరు అర్థాలున్నాయి. సాధువు అంటే సత్వగుణము అధికంగా ఉండి సాధు స్వభావము కలిగినవాడు. దైవభక్తి పరాయణుడై ప్రజల మధ్య తిరుగుతూ ఆర్తులను ఆదుకుంటాడు. ముని అనగా మననశీలి, ఒంటరిగా మౌనంగా దైవ ధ్యానంలోనే కాలం గడిపేవాడు. శమదమాది గుణ సంపన్నుడు. యోగి అంటే బ్రహ్మ పరబ్రహ్మ సాక్షాత్కారానికి అన్ని యోగాలు అవలంబించి సమాధి స్థితిని పొందేవాడు. ఋషి అంటే క్రాంతదర్శి, తపస్సులో కాలం గడిపేవాడు. భగవంతుని శరణాగతి చేసి నిశ్చితంగా ఆయన నామ రూప ధ్యానంలో మునిగేవాడు. ఋషులలో బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు ఉన్నారు. ఋషిశాపము తిరుగులేనిది. అలాగే ఆయన అనుగ్రహము కూడా. రాజ్ రాజర్షి అంటే రాజుగా ఉంటూ ఋషి అయినవాడు. జనకుడు రాజర్షి. బ్రహ్మర్షి అంటే బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది కృతకృత్యుడైన వాడు. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు మహర్షులు.